హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నా పేరు king Sathish. ఈ రోజు మన టాపిక్
Champion cinema review. ఇంకా ఎన్ని రోజులు తీస్తారు సార్ ఏ సినిమాలు? సంవత్సరాల తరబడి చూస్తున్నాం కదా, మళ్ళీ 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 అవే కథలతో అవసరమా అని అడగాలనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. ఎందుకంటే అదే స్వతంత్ర సమరయోధం 1940కి వెళ్ళిపోతారు, సెట్లు వేసేస్తారు. హీరో హీరోయిన్ ఏమో 2025లో ఎంత స్టైలిష్గా ఉంటారు, అలాంటి బట్టలు వేసుకుంటారు, మేకప్లు వేసుకుంటారు, నెయిల్ పాలిష్లు వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు. వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు మాత్రం అసలు ఈ ప్రపంచంతోనే సంబంధం లేదు, 1940లో ఎలా ఉన్నారో అలా ఉంటారు. మరి హీరో హీరోయిన్ అందంగా చూపించాలని అసలు కథకి సంబంధం లేకపోయినా వీళ్ళని ఎలా చూపించడం, హీరో అసలు చదువుకునే కుర్రోడు లేదా స్పోర్ట్స్ ఆడుకునే కుర్రోడు, అలాంటి కుర్రోడు ఉన్న పలంగా రెండు గన్నులు ఆ సంఖలో ఈ సంఖలో పెట్టేసుకుని ఏదో మిలిటరీలో ట్రైనింగ్ అయిన వాడిలాగా వందల మందిని చంపేయడం, ఆల్రెడీ ట్రైన్ అయ్యి వచ్చిన ఆ బ్రిటిష్ సైన్యాన్ని కూడా వాళ్ళు తుపాకులతో ఎదురుగా 20 మంది ఉన్నా 15 మంది ఉన్నా వాళ్ళేం పీకలప్పడం, వీడు మాత్రం ఏదో మిలిటరీలో పెద్ద ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు ఆ గన్నులు 1940 అంటే అసలు గన్ అంటే కూడా ఎవడో తెలియదు, ఆ గన్ అంటే ఎలా వాడాలో కూడా తెలియదు. పోనీ ఇప్పుడంటే సినిమాలు చూడట్లేదా, పోకిరి చూడలేదా అని మనం చెప్పుకోవచ్చు. అప్పటికి నాకు తెలిసి పెద్దగా సినిమాలు కూడా ఏం లేవు, ఉన్నా కూడా గన్నులు వాడే సినిమాలు ఏమీ లేవు. అయినా ఒక ఫుట్బాల్ ఆడుకునేవాడికి గన్నులు షూట్ చేయడం ఎలా వచ్చేద్దో అనేది మరి ఆ డైరెక్టరే చెప్పాలి. ఇంకా పెళ్లి సందడి సినిమా తర్వాత ఏకంగా 4 ఏళ్ళు గ్యాప్ తీసుకుని రోషను ఈ సినిమానే నాకు కరెక్టు, ఈ సినిమాతోనే నేను వస్తాను అని వచ్చాడు. తన కాన్ఫిడెన్స్ బాగుంది, బట్ తన యాక్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా ఇంప్రూవ్ అయ్యాడు. కానీ తనకి ఇది సూట్ అయ్యే స్టోరీ అయితే డెఫినెట్గా కాదు. ఈ ఏజ్ వాళ్ళు ఏదైనా మంచి ఫ్యామిలీ సినిమానో లిటిల్ ఆర్ట్స్ లాంటివో లేదా ఒక లవ్ స్టోరీ చేసుకుంటే బాగుండేది. కానీ ఒక పెద్ద మాస్ హీరో చేయాల్సిన సినిమాలు భుజం మీద వేసేసుకోవడం కొంచెం తొందరపడ్డట్టే అనిపిస్తుంది. ఇంక ఈ సినిమాలో మొత్తం చెప్పుకోవడానికి చూస్తే గిర్రా గిర్రా పాట తప్ప ఇంకేమీ అంతగా ఎక్కలేదు. ఈ సినిమా కలిసి వచ్చిన అది ఏదైనా ఉందంటే ప్రచారం అయింది కూడా ఆ పాట వల్లే. ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైపోయింది పీరియాడిక్ బ్యాక్డ్రాప్ అని, తెలంగాణ సాయుధ పోరాటం నాటి కథ అని తెలుస్తూనే ఉంది. ఇంక కథ గురించి చెప్పుకోవాలనుకుంటే బైరన్పల్లి అనే ఒక ఊరు నిజాం పాలనను వ్యతిరేకిస్తూ ఉంటుంది. ఆ ఊరి పెద్ద రాజీరెడ్డి. అయితే ఆ ఊరిని ఎలా అయినా తమ కాళ్ళ కిందకు తెచ్చుకోవాలని రాజకీయాల నాయకుడు కసీం రజ్వీ పట్టుదలగా ఉంటాడు. ఇది ఎలా ఉంటే మైకిల్ విలియమ్స్ రోషన్ ఒక ఫుట్బాల్ ఆటగాడు. తన ఆటను మెచ్చి ఒక క్లబ్బు అధినేత లండన్కు వచ్చి తమ టీములో చేరమంటాడు. అది ఎలాగో మైకిల్ చిరకాల వంచ, తన డ్రీము. అయితే అతనికి ఒక ప్రాబ్లం ఎదురవుతుంది. దానిని దాటి లండన్ విమానం ఎక్కడానికి ఒక గన్న డీలర్తో డీల్ కుదుర్చుకుంటాడు. కొన్ని తుపాకుల్ని పోలీసులు కళ్ళు కప్పి ఒక చోటకి చేర్చడం, ఆ డీల్ క్రమంగా దారి తప్పి బైరాన్పల్లి చేరతాడు మైకిల్. అక్కడ చంద్రకళ అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు. ఆ తర్వాత ఏమవుతుంది, రజాకార్ల నుంచి ఆ ఊరు ఏ విధంగా రక్షించబడింది, మైకిల్ లండన్ వెళ్ళాడా, ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ చిత్రం. ఇంతకు మించి చెప్తే స్పాయిలర్ అయిపోద్ది.
ఇంకా తెలంగాణ సాయుధ పోరాటం మీద ఈ మధ్యన రజాకార పేరుతో ఒక సినిమా వచ్చింది, అది కూడా ఆడలేదు. ఎందుకో కానీ స్వతంత్ర పోరాటాల కథల్ని తెరకెక్కించడంలో ఒక అదే పాత పద్ధతి, అదే పద్ధతి వల్ల ఫెయిల్ అవుతున్నారని కూడా అనిపిస్తుంది. త్రిబుల్ ఆర్ కూడా ఏదో ఎన్టీఆర్ రామ్ చరణ్ ఇద్దరు మల్టీ స్టారర్ వాళ్ళు ఎక్కింది, కానీ ఆ సినిమా కూడా రిపీట్ ఆడియన్స్ ఉండరు. ఎందుకంటే ఎన్నో చూసేసి ఉన్నాము. ఒక లగాన్ లాంటి సినిమా చూసిన తర్వాత అలాంటి సినిమాలను కొట్టే సినిమాలు వస్తాయా? పోనీ ఈ సినిమా అయినా ఆ రకంగా ఏమైనా ట్రై చేస్తారేమో అనుకుంటే అది కూడా ఏమీ కనిపించలేదు. ఇంకా నిజాం పాలనపై తిరుగుబాటు, ఆ గ్రామంలో కమ్మరి, కుమ్మరి, బ్రాహ్మణ, రెడ్డి ఇలా అందరూ పోరాట యోధులే, వాళ్ళ ఐకమత్యం, వీళ్ళంతా పోరాటంలో పోతారని ఈ తరహా సినిమాలు మనం ఎన్నో చూసేసాం కాబట్టి మనకు ఆల్రెడీ తెలుస్తూనే ఉంటుంది. అందుకే వాళ్ళ పోయినా కూడా మనకేం ఫీలింగ్ అనిపించదు, ఎటువంటి ఫీలింగ్ కూడా రాదు. దానికి తోడు చాలా సాగదీసిన ఫైట్లు, సన్నివేశాలు, మధ్యలో హీరో హీరోయిన్ల ఎమోషనల్ రొమాన్స్ ఇవన్నీ కూడా కొంచెం లాగ్ అనిపించింది. పోనీ హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ అయినా మంచిగా పెట్టి వాల్ బాండింగ్ అయినా చూపించారంటే అది లేదు. ఒక సీన్ వస్తుంటుంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోద్ది అట్లా ఉంది. ఇంకా తెలిసిన నటులు చాలామంది ఉండడం వల్ల నిర్మాణ విలువలు తెర మీద కనిపిస్తాయి. మిక్కీ జే మేయర్ సంగీతం మాత్రం పాటలు బాగున్నాయి. ఇంత స్పష్టంగా తెలుగు పాటల్లో విని అండ్ మ్యూజిక్ లేకుండా మనకి లిరిక్స్ విని చాలా రోజులు అయిపోయింది. కానీ అయినా ఏం లాభం లేదు. కథ కథనాల్లో కొత్తదనం, ఉత్కంఠ లేకపోవడం వలన తీరం దాటిన తుఫానులో ఇరుక్కున్నట్టు అయింది ప్రేక్షకుడి పరిస్థితి. పైగా క్లైమాక్స్కి వచ్చేసరికి ఎంతో కొంత పోయటిక్ జస్టిస్ జరగాలి, ప్రతిఘటించిన ఊరు జనం సాధించింది ఏముంది అనే ప్రశ్న సగటు ప్రేక్షకుడికి వస్తుంది. వాళ్ళ త్యాగం భారతదేశంలో హైదరాబాద్ విలీనానికి స్ఫూర్తి అయిందని సర్దార్ పటేల్ పాత్ర చేత చెప్పించిన నార్మల్ ఆడియన్స్కి అదేం పెద్దగా మనసు నిండదు. అబ్బా దీనికోసమా ఈ 3 గంటలు సాగదీసింది అని ఎలా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇందులో చెప్పడానికి అయితే నాకు అంతకుమించి ఏం లేదు. అశ్విని దత్ గారి ప్రొడ్యూసర్, డెఫినెట్గా కథ చాలా బాగుండిద్ది. మంచి కథ ఉంటే కానీ వాళ్ళు సెలెక్ట్ చేయరు. పెద్ద హిట్ కొడతాడు శ్రీకాంత్ కొడుకు, కొట్టాలి అని అయితే కోరుకుని మరీ ఈ సినిమాకి వెళ్ళడం జరిగింది. సో అందుకేనేమో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఇందులో పెద్ద లోపం ఏంటంటే ఏ ఎపిసోడ్ ఎంతసేపు చెప్పాలో తెలియకుండా, ఆ తర్వాత హీరో హీరోయిన్ మధ్యన మనసుకు హత్తుకునేంత ప్రేమ కథ లేకపోవడం, ఈ రెండు కుదిరి ఉంటే సినిమా నివిడి తగ్గి స్క్రీన్ పే ఇంకా మంచిగా ఉండి ఎమోషనల్ ఫీల్ కూడా వర్కౌట్ అయ్యి హిట్ అయ్యే ఛాన్స్ ఉండేది. ఆ ఏదైతే మెయిన్ పాయింటో అదే సైడ్ ట్రాక్ అయిపోయినట్టుగా అనిపించింది. ఇంకా హీరోయిన్గా చేసిన అమ్మాయి పేరు అనర్వర రాజ్యం ఏదో ఉంటుంది, చూడడానికి బాగుంది, యాక్టింగ్ కూడా బాగానే ఉంది. కానీ ఆమెకి తగ్గ క్యారెక్టర్ కాదేమో. ఆమె ఇంకా బాగా యాక్టింగ్ చేసే టాలెంట్ ఉన్న అమ్మాయిలాగా కనిపిస్తుంది. ఎందుకంటే మలయాళంలో తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది, 25 సినిమాలు దాకా చేసింది. సో బట్ అమ్మాయి అయితే బాగుంది, తనకి మరిన్ని అవకాశాలు వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు.
ఇంకా సర్దార్ పటేల్గా ప్రకాష్ రాజు, కసిం రదీవ్గా కేకే మీనన్, సుందరయ్యగా మురళీ శర్మ, షాయబుల్ ఖాన్గా రవీంద్ర విజయ్ ఇలా చరిత్రాత్మక పాత్రల్ని కథలోకి కలపడం బాగానే ఉంది. కానీ కథ మొత్తం ప్రెడిక్టబుల్గా ప్రధాన కథ నడపడం వల్ల, మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్లో డ్రామా వల్ల ఆ అనుభూతి కలగలేదు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ సీన్లు ఒక రేంజ్లో ఊహించుకుంటాం, బట్ చివరిగా చెప్పాలంటే అది ఎక్కలేదు. ఒక ఫుట్బాల్ ఆటగాడి దారి తప్పి ఒక గ్రామానికి చేరడం వల్ల అతని జీవితం ఏ దారి తీసుకుందనే ఈ చిత్రకథ. దేశభక్తి, త్యాగం, ఐకమత్యం లాంటి గుణాలన్నీ ఫోర్స్గా చెప్పిన కథనం ఇది. ప్రధాన కథలో romantic track, heroine drama episode వినోదం కోసం బలవంతంగా పెట్టినట్టు అనిపిస్తుంది తప్ప ఆర్గానిక్గా మిక్స్ అవ్వదు. సో ఫైనల్గా మనం ఇచ్చిన డబ్బులకి గిర్రా గిర్రా పాట చూసి ఇందులో కావాల్సినంత వినోదం, లవ్ స్టోరీ ఉందనుకుంటే పొరపాటే. ఇది ప్రెడిక్టబుల్ కథనంతో సాగే ఒక సుదీర్ఘ సాయుధ పోరాట కథ. ఫుట్బాల్ ఛాంపియన్గా తెర మీద హీరో గోల్ కొట్టాడు, కానీ ఈ చిత్రం ప్రేక్షకుల మనసు గోల్ కొట్టలేకపోయిందని నా ఫీలింగ్. సో ట్రై చేశారు, డైరెక్టర్లు కూడా మంచి టాలెంట్ ఉంది, కాకపోతే కథనే కొంచెం గాడి తప్పింది. అండ్ ప్రొడ్యూసర్లు కూడా ఎక్కువగానే ఖర్చు పెట్టారు, సెట్లు కూడా బాగానే వేసినట్టు అనిపించింది. సో ఫైనల్గా మరీ తీసి పాడేసే సినిమా అయితే కాదు, నాకు పర్సనల్గా ఎక్కలేదు, కానీ చూడాలనుకుంటే వెళ్ళి హ్యాపీగా ఒకసారి థియేటర్లో చూసుకోవచ్చు. సో అది మ్యాటర్. సో ఈ సినిమా గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
So అదండి మ్యాటర్. వీడియో చూసారుగా, నచ్చిందిగా, డెఫినెట్ గా నచ్చే ఉంటుంది. సో నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ అయితే చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన channel. Thank you for watching. Love you all. Bye.